హాయ్ అందరికీ, welcome back to my channel. So నేను రీసెంట్గా హిమవత్ గోపాలస్వామి బెట్ట అని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట ఇది. సో మేము టికెట్స్ తీసుకుని ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. 60 రూపీస్ ఏమో పడింది పర్ హెడ్ ఒక్కొక్క టికెట్. సో మన పర్సనల్ వెహికల్స్లో, ప్రైవేట్ వెహికల్స్ అయితే ఇక్కడ స్ట్రిక్ట్గా అలౌడ్ లేదనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఘాట్ సెక్షన్ ప్లస్ రోడ్డు కూడా నిటారుగా ఉంటుందన్నమాట. సో సేఫ్టీ ఉండదు అంతగా అని చెప్పేసి సో కేఎస్ఆర్టీసీ బస్సులో మాత్రమే మనము వెళ్ళాలి. సో లోపల అక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ నుంచి లోపలికి మన ప్రైవేట్ వెహికల్స్ అయితే అలో చేయరు. సో మన వెహికల్స్ బయటనే పార్క్ చేసేసి కేఎస్ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకుని వెళ్ళాలన్నమాట. సో ఇది మేము ఫస్ట్ టైం వెళ్ళాము ఈ గుడికి అయితే, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. సో నాకు అడవి అనగానే కొంచెం టెన్షన్ అయ్యింది, ఎందుకంటే అది బండిపుర ఫారెస్ట్, ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అనమాట. ఇది అన్ని వైల్డ్ ఎలిఫెంట్స్, తర్వాత పులులు, ఇంకా ఆల్మోస్ట్ అన్ని వైల్డ్ యానిమల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ ఒక చేదు అనుభవం ఏంటి అంటే బస్ అయితే ఫుల్ అయిపోయింది. సో బస్ అయితే కొంచెం వెళ్తూ వెళ్తూ కొంచెం హైట్కి రీచ్ అయ్యేటప్పటికి బస్సు ఇంకా మూవ్ అవ్వలేకపోయింది. సో డ్రైవర్ చాలా కష్టపడ్డాడు, ఇంకా బస్ అయితే అసలు మూవ్ అవ్వలేదు. మాకైతే చాలా టెన్షన్ అయిపోయింది. పక్కనే చాలా పెద్ద పెద్ద లోయలు అయితే ఉన్నాయి. సో కొంచెం వెనక్కి వెళ్ళి ఒక రాయిని అయితే గుద్దేసిందనమాట బస్సు వెనక నుంచి. సో మేమంతా దిగేసి ఇంకా కొంత ఒక 5 మినిట్స్ ముందుకు నడుచుకొని వెళ్ళి తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి మళ్ళీ వెళ్ళామన్నమాట. సో అక్కడి నుంచి చూస్తే నాకైతే చాలా టెన్షన్ వేసింది, ఎందుకంటే చాలా థిక్ ఫారెస్ట్ అనమాట. అంటే మాకు ఫస్ట్ టైం కదా ఇలా వెళ్ళడం, సో కొంచెం టెన్షన్ అనిపించింది. బట్ అంతంత భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే కేఎస్ఆర్టీసీ డ్రైవర్స్ అయితే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్ అనమాట. అందుకని చెప్పేసి ప్రైవేట్ వెహికల్స్ని అలో చేయట్లేదు అనమాట. ఇక్కడ చూడండి, ఎదురుగా ఇంకో బస్సు వస్తుంది. ఇది అసలు చాలా చిన్న రోడ్, అంటే చిన్న రోడ్. ఆ రోడ్లో ఆపోజిట్ పైనుంచి దిగేవాళ్ళు, కింద నుంచి వెళ్ళేవాళ్ళు. అసలు నాకైతే కొంచెం భయం అయితే అనిపించింది. సో ఇక్కడ నేను చూపించాను కదా పేడ, అది కౌ డంగ్, కౌ డంగ్ కాదు, ఎలిఫెంట్ డంగ్. సో ఎలిఫెంట్స్ ఉన్నాయని చెప్పాను కదా, వైల్డ్ ఎలిఫెంట్స్. నాకు ఇంకొక చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఎవ్రీ డే వితౌట్ ఫెయిల్ ఒక ఎలిఫెంట్ అయితే ఈవినింగ్ వచ్చి ఇక్కడ సో వేణుగోపాల స్వామికి ఒక నమస్కారం అయితే చేసుకుని వెళ్తుందట. అదైతే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈవెన్ మీరు ఇన్స్టాగ్రామ్లో కావాలంటే ఆ వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఎవ్రీడే ఏనుగులు వస్తాయన్నమాట. ఇక్కడ ఒక ఏనుగు అయితే మస్ట్గా వస్తుందంట. సో దాని పేడంతా అక్కడంతా ఉందన్నమాట. శౌర్య ఆ పేడ తొక్కేసి కాలుకి కిందంతా తుడుచుకుంటున్నాడు అనమాట. సో టెంపుల్ అయితే ఇది మేము రీచ్ అయిపోయి, ఈ టెంపుల్ వచ్చి మన కృష్ణుడికి అంకితం చేయబడిన టెంపుల్ అనమాట. సో ఇది ఎందుకు హిమవత్ గోపాలస్వామి బెట్ట అని పేరు వచ్చిందంటే, హిమము అంటే మంచు కదా. సో ఈ 365 డేస్ ఇయర్ మొత్తం కూడా ఈ టెంపుల్, ఈ చుట్టుపక్కల ప్లేస్ అంతా కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. సో అందుకని చెప్పి హిమవత్ గోపాలస్వామి బెట్ట అనేసి పేరు వచ్చిందనమాట. సో ఇది 14th సెంచరీలో కట్టినటువంటి ఒక ఆలయం అనమాట. సో ఇక్కడ చూడండి, అత్తి చెట్టు, చాలా పెద్ద చెట్టు, అత్తి పళ్ళు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
కిందంతా పడి తొక్కేశారనమాట. సో నాకైతే చాలా ఇష్టం ఇవి, కానీ చాలా ఎత్తులో హైట్లో ఉన్నాయి. సో అందుకని చెప్పి నేను తీసుకోలేదు. సర్లే కోతులు. ఇకపోతే ఈ ఆలయం యొక్క పౌరాణిక నేపథ్యం, చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ ప్రదేశాన్ని గోవర్ధనగిరి లేదా కమలాచల అనే పేరుతో పిలుస్తారు. ప్రస్తుతం ఇప్పుడు హిమవత్ గోపాలస్వామి బెట్ట అని పిలుస్తారు. కన్నడ భాషలో బెట్ట అంటే కొండ అన్నమాట. సో హిమవత్ గోపాలస్వామి కొండ. సో దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో చామరాజనగర్ డిస్టిక్ గుండ్లుపేట తాలూకులో ఉందన్నమాట ఈ యొక్క హిమవత్ గోపాలస్వామి కొండ. సో ఇక ఈ ఆలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే ద్వాపర యుగంలో మంచుతో కప్పబడినటువంటి పర్వతరాజు అయినటువంటి హిమవంతుడి కుమార్తె అయినటువంటి గిరిజ వివాహ వేడుకలు ఘనంగా జరగాలని నిర్ణయించారనమాట. సో ఉత్తర భారతదేశంలోని కాశీలో జరగనున్నటువంటి వివాహానికి బ్రహ్మ, రుద్రుడు, వ్యాసుడు, పరాశరుడు వంటి గొప్ప గొప్ప ఋషులు, ఇంకా 33 కోట్ల దేవతలు హాజరు కావాలి. ఇదే గనక జరిగితే ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా అన్ని దివ్యశక్తుల సమూహం భూమిని చేరిందంటే భూమి యొక్క సమతుల్యత దెబ్బతింటుందని మరియు మొత్తం భూమి పాతాళంలోకి నెట్టివేయబడుతుందని చెప్పి బ్రహ్మ ఇతర దేవతలు చాలా ఆందోళన చెందారనమాట. సో ఈ విపత్తు నుంచి కాపాడడానికి, భూమిని కాపాడడానికి బ్రహ్మ మరియు ఇతర దేవతలు ఈ విపత్తు నుంచి కాపాడమని చెప్పి అగస్త్య మహాముని దగ్గరకు వెళ్తారు. సో దక్షిణ భారతదేశానికి వెళ్ళి తను ప్రతిగా వ్యవహరించమని అభ్యర్థిస్తారు. సో బ్రహ్మ మరియు ఇతరుల కోరిక మేరకు అగస్త్య మహాముని అందుకు అంగీకరించి తన కమండలములో గంగా, యమున వంటి నదుల నుండి పవిత్ర జలాలను సేకరించి దక్షిణ భారతదేశానికి బయలుదేరాడు. ఋషి బయలుదేరే ముందు దేవతలు అతనికి మరొక విజ్ఞప్తి చేశారు. అదేంటంటే మహామేరు పర్వతరాజు మరియు అగస్త్య మహర్షి శిష్యుడైనటువంటి పర్వతరాజు వింధ్య మధ్య ఆధిపత్యం కోసం నిరంతరం పోరాటం జరుగుతూనే ఉంది. సో తన శక్తిని ప్రదర్శించడానికి మేరురాజు ఆకాశానికి మరియు అంతకు మించి ఎదిగాడు. తద్వారా సూర్యుడు మరియు చంద్రుల కదలికకు ఆటంకం కలిగింది. సో దక్షిణ భారతదేశంలో సూర్యుడు మరియు చంద్రుడు ఉదయించకపోవడంతో లేదా అస్తమించకపోవడంతో ప్రజలు కటిక చీకటిలో నివసిస్తున్నారనమాట. సో ఇప్పుడు దేవతలు తన శిష్యుడైనటువంటి వింధ్యరాజు మరియు మహామేరురాజు మధ్య జరిగిన ఈ అనారోగ్యకరమైన గొడవను ఆపమని అగస్త్య మహర్షిని వేడుకున్నారు. సో దానవులైనటువంటి అగస్త్య మహర్షి జోక్యం చేసుకోవడానికి అంగీకరించి దక్షిణ భారతదేశానికి బయలుదేరాడు. దారిలో అగస్త్య మహర్షి వింధ్య పర్వతాలను సందర్శించాడు. గురువును చూసిన వింధ్య మహామునికి తల వంచి గౌరవప్రదమైన నమస్కారం చేశాడు. సో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నటువంటి అగస్త్య మహర్షి యుద్ధం ముగిసే వరకు కూడా దక్షిణ భారతదేశం నుంచి అగస్త్య మహర్షి తిరిగి వచ్చే వరకు అదే స్థితిలో ఉండాలని ఆదేశించాడు. సో తద్వారా వింధ్య పర్వతం మరింత అభివృద్ధి చెందకుండా ఆపాడు.
తర్వాత అగస్త్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించి సహ్యాద్రి పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ నుంచి తనకు అప్పగించినటువంటి భూమిని రక్షించే దైవిక మరియు కష్టతరమైన పనిని విజయవంతంగా పూర్తి చేయడానికి కోసం కృష్ణుడిని సహాయం కోరుతూ ప్రార్థించాడు. సో అగస్త్యముని చేసిన తపస్సుకు సంతోషించి కృష్ణుడు ముని ముందు ప్రత్యక్షమై అతనికి ఒక వరం ఇచ్చాడన్నమాట. సో అది ఏంటంటే, అగస్త్య మహర్షి కృష్ణుడిని తన భార్యలు రుక్మిణి మరియు సత్యభామలతో కలిసి సహ్యాద్రి శ్రేణిలోని కనకాచల పర్వతంపై స్థిరపడమని అభ్యర్థించాడు. తనను చూడటానికి వచ్చే భక్తులు బస చేయడానికి సరైన ఆశ్రయాలు కలిగి ఉండాలని మరియు ఏడుగురు ఋషులు ఏడాది పొడవునా ఆ ప్రదేశంలో పూజలు అందించాలనే ఒక కండిషన్ పైన కృష్ణుడు ఈ కోరికను మన్నించాడు. సో అగస్త్య మహర్షి శ్రీకృష్ణుని షరతులకు అంగీకరించి కృష్ణుడి విగ్రహాన్ని అతని ఇద్దరు భార్యలు రుక్మిణి మరియు సత్యభామ, ఆవులు, గోపికలు మరియు అతని స్నేహితుడు మకరందతో కలిసి ప్రతిష్ఠించి పూజా స్థలాన్ని పవిత్రం చేశాడు. శ్రీకృష్ణుడు మూడు వేర్వేరు భంగిమలలో మందర అంటే సురవన్య అని కూడా పిలుస్తారట, చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. దక్షిణ గోవర్ధనగిరిలోని మంచుతో కప్పబడిన ఈ పర్వతంపై ఉన్న శ్రీ హిమవద్ గోపాలస్వామి ఆలయంలో ఏడుగురు ప్రతిరోజు శ్రీకృష్ణుడిని పూజిస్తారని నేటికి నమ్ముతారు. సో ఇది ఈ స్థలం యొక్క పురాణం అన్నమాట. సో అగస్త్య మహర్షి ఇక్కడ వచ్చి శ్రీకృష్ణుడు, సత్యభామ, రుక్మిణిని తన చేతుల మీదుగా తానే ప్రతిష్ఠించాడని మరియు ఏడుగురు మహర్షులు ఇప్పటికీ కూడా శ్రీకృష్ణుడికి వాళ్ళే స్వయంగా పూజలు చేస్తారని ఇక్కడి నమ్మకం అన్నమాట. సో ఇంత పురాణ చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం చాలా అందంగా కూడా ఉంది. చుట్టూ ఫుల్ అడవులు అన్నమాట. గుడి వెనక భాగంలో ఒక కాంపౌండ్ అయితే ఉంటుంది. ఆ కాంపౌండ్ దాటి అటువైపు వెళ్ళకూడదు, అదంతా రెస్ట్రిక్టెడ్ అనమాట. సో ఆ కాంపౌండ్ దాటి అటువైపు కనుక ఎవరు వెళ్ళినా ఫైన్ ఉంటుందన్నమాట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి. అది కంప్లీట్గా రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. చూడ్డానికైతే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, చుట్టూ కొండలు, పర్వతాలు, చుట్టూ మంచు కప్పబడి ఉంటుందన్నమాట. అసలు మేము వెళ్ళిన టైంకి మధ్యాహ్నం అయిపోయింది. అసలు ఎండ అనే ఫీలింగే లేదనమాట. అక్కడ కూర్చుంటే చల్లటి గాలులు మన వైపు వీస్తూ ఉంటే ఎంత చల్లగా ఎంత బాగుంటుందో, అసలు ఏసీలో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుందన్నమాట. అందుకే హిమవత్ గోపాలస్వామి బెట్ట అనేసి పేరు కూడా. ఎప్పుడు హిమము అంటే మంచుతో కప్పబడి ఉండేటువంటి కొండ అనమాట. అందులోనూ అక్కడ చల్లటి గాలులు మనల్ని తాకుతూ ఉంటాయన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. చుట్టూ చూడడానికి కూడా వ్యూ పాయింట్స్ అయితే ఎంత బాగుంటుందో. ఇక్కడ మేము ఆల్రెడీ దేవుడి దర్శనం చేసుకుని కిందకు దిగుతున్నాం అనమాట. దిగేటప్పుడు చూడండి అసలు ఎంత థిక్ ఫారెస్ట్ అంటే చాలా పెద్ద ఫారెస్ట్ అనమాట. బండీపుర ఫారెస్ట్ అంటే ఇట్స్ It's a very big forest. And even ఇంకా బెంగళూరులో బన్నరఘట్ట నేషనల్ పార్క్ అని చెప్పేసి ఉంది కదా, బన్నరఘట్ట నేషనల్ పార్క్ నుంచి బండీపుర ఫారెస్ట్కి కనెక్ట్ అవుతుందంట. అంత పెద్దది ఇది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎటు చూసినా తిక్కు ఫారెస్ట్, కొండలు కోనలు, ఎంత బాగుందో అసలు. ఇది ఒక best experience in my life అనే చెప్తాను నేనైతే. సో ఇదైతే ఇవాల్టి వ్లాగ్. సో వీడియో నచ్చితే please like, share and subscribe.